అంటున్నారా? కులస్తుల వలన సహాయం కలిగిందని భ్రమపడతాం, అన్నదమ్ముల వలన సహాయం కలిగిందని భ్రమపడతాం, బంధువుల వలన సహాయం కలిగిందని భ్రమపడతాం, తోబుట్టుల వలన సహాయం కలిగిందని భ్రమపడతాం, లేక స్నేహితుల వలన సహాయం కలిగిందని భ్రమపడతాం. మొన్న మరి మంగళపూడి రత్నకుమారి గారి ఇంటి దగ్గర, ప్రభుదాస్ గారి ఇంటి దగ్గర ప్రభు మాట్లాడాడు ఏమని? స్నేహితుని నమ్మొద్దు, నమ్మొద్దు.
నమ్మవద్దు.
ఎవరు నమ్మాలి? యేసయ్యను నమ్మాలి. చూడండి, అక్కడ 121 కీర్తన మొదటి చరణం చదవండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే. అది అది ఎవరి వల్లంటమ్మా? ఎవరి వల్లంటే సహాయం కలిగేది? చప్పుడు పెట్టి దేవుని కనపరుచుకుందాం. చాలు. కీర్తనకారుడు అంటున్నాడు, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను. కొండలంటే కులస్తులు, ధనవంతులు, రాజకీయ నాయకులు, వాళ్ళు ఉన్నతమైనటువంటి వాళ్ళు కదా. వాళ్ళని కొండలను పోల్చాడు. ఈ బలవంతుల వైపు కానీ, ఈ ధనవంతుల వైపు కానీ, ఈ ఉద్యోగస్తుల వైపు కానీ, ఈ యొక్క భాగ్యవంతుల వైపు కానీ, ఈ రాజకీయ నాయకుల వైపు కానీ కన్నులెత్తి చూసినా నీకు సహాయం దొరకదు అని గ్రహించాడు దావీదు. దావీదు యుద్ధంలో నైపుణ్యత కలిగిన వాడు, దావీదు బలాఢ్యుడు, దావీదు ఆత్మ పొందినవాడు, దావీదు అభిషేకం పొందినవాడు, దావీదు ప్రార్థనాపరుడు. అయితే కొండల తట్టున కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నాడు. కింద అంటున్నాడు, కులస్తుల వల్ల రాదు, బంధువుల వల్ల రాదు, తోబుట్టుల వలన సహాయం రాదు, ఉంటే మన దగ్గర లాక్కుని పీక్కుని తినేవాళ్ళే అని అంటూ యెహోవా వలననే నాకు సహాయము కలుగును. దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. ఎవరి వలన మనకు సహాయం కలిగేది? యెహోవా. యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడు. యెహోవా అనగా అల్ఫయు ఓమెగయు నేనై ఉన్నానన్నాడు. ఆయన నిరంతరము జీవించేవాడు, ఆయన ఆత్మస్వరూపి, అదృశ్య దేవుడు. ఆయన వలన మనకేం కలుగుతుందమ్మా? సహాయము. ఎవరో సహాయం చేస్తామని ఆశించి పరుగులెత్తుకుంటూ పరుగులెత్తుకుంటూ వెళ్తాం, అది నిష్ప్రయోజనమే. కానీ దేవుడు సహాయం చేస్తాడని దేవుని మందిరానికి వస్తే, దేవుని ఆలయానికి వస్తే దేవుడు తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఎవరికలా సహాయం చేశాడు అని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చాలామంది మనకు కనబడుతున్నారు. వారిలో ఒక్కరిగా నువ్వెందుకు ఉండకూడదు?
దేవుడు నాకు సహాయం చేస్తాడని స్థిరమైన మనస్సు నీకు ఎందుకు ఉండకూడదు? 18 ఏళ్ల నుండి, ఎన్ని సంవత్సరాలు? 18 సంవత్సరాల నుండి నడువంగిపోయిన స్త్రీ రోగం వస్తే చూపించుకుంటారుగా, దెయ్యం పడితే ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతున్నారుగా, అలా ఎన్నో తిప్పలు పడింది, తిరిగింది. కానీ ఆమెకు ఎక్కడ విడుదల కలిగింది? ఆమెకు ఎక్కడ మేలు జరిగింది? ఆమె దేవుని మందిరంలోకి వచ్చి, దేవుని సన్నిధిలోకి వచ్చి, దేవుని ఆ ప్రార్థన మందిరంలో ఉండటం ద్వారా ఆమె చూసిన యేసయ్య అమ్మా అని పిలిచి రమ్మన్నాడు. ఆమె లేచింది. ఆమెను ముట్టగానే చక్కగా నిలవబడింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆమెలో ఉన్న బలహీనపరిచే దెయ్యము ఆ క్షణమందే వదిలిపోయింది. బలహీనపరిచే దెయ్యం ఏం చేసింది? నడువెలా వచ్చేసింది. ఇలా నడవటమే, ఇంతే నీ నడక, ఇక లేదు, పైకి చూసేది లేదు. ఇలా నడువంగిపోయిన స్త్రీని చూసిన యేసయ్య అమ్మాని పిలిచి రమ్మని పిలిచిన తర్వాత ఆయన ముట్టగానే చక్కగా నిలవబడింది. చప్పట్లు కొడదాం.